పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఏప్రిల్ నెల పదహారవ తేదీ నుంచి ముప్పైవ తేదీ వరకు కన్యా రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. కన్యా రాశి వారికి ఎలా ఉందంటే, మీ రాశ్యాధిపతి అయినటువంటి బుధుడు రాశికి ఎక్కడ సంచరిస్తున్నాడంటే సప్తమ స్థానంలో సంచరిస్తున్నాడు. సప్తమ స్థానం అంటే మీనరాశి. మీనరాశి బుధుడికి నీచ స్థానం. సప్తమంలో సంచరించేటటువంటి బుధుడి యొక్క ప్రభావం కారణం చేత కన్యారాశి వారు ఏప్రిల్ సెకండ్ హాఫ్ అంటే పదహారవ తేదీ నుంచి ముప్పైవ తేదీ వరకు ఈ మధ్యలో అనేక రకాలైనటువంటి ఒడిదుడుకులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. రాశ్యాధిపతి నీచంలో ఉన్నప్పుడు అనుకున్నటువంటి పనులు ముందుకు వెళ్ళవు. ఆలోచనలలో కూడా పాజిటివ్నెస్ కంటే కూడా నెగిటివ్నెస్ పెరిగిపోతూ ఉంటుంది. వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు కన్యారాశి వారిని ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉంటాయి. ఇది మాత్రమే కాకుండా మీ రాశిలో మీ రాశి వారికి ఇరవై మూడవ తేదీ నుంచి కుజుడు కూడా సప్తమ స్థానంలోకి వస్తాడు. సప్తమ స్థానంలో సంచరించేటటువంటి కుజుడు యొక్క ప్రభావం కన్యారాశి వారి మీద ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే డైరెక్ట్గా సెవెంత్ ఆస్పెక్ట్ ఏడవ దృష్టితోటి కన్యారాశిని చూస్తూ ఉంటాడు. ఇది ఆవేశపూరితమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటానికి, అనవసరమైనటువంటి వివాదాలలో ఇరుక్కోవటానికి ముందుకు తీసుకెళ్తుంది. కాబట్టి ఆ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఏ పని చేసినా సరే ఈ రాశిలో జన్మించినటువంటి వాళ్ళు ఎలా చేయాలంటే మనస్ఫూర్తిగా చేయాలి. ఏదో చేశామంటే చేశామనేటటువంటి విధంగా కనుక ముందుకు పెట్టినట్లయితే మంచి ఫలితాన్ని రావు రాదు. ఇక్కడ మీకోసం మీరు తీసుకునేటటువంటి నిర్ణయాలు చాలా పేలవంగా ఉంటాయి, అంటే అంత గొప్పగా ఉండవు. మీకోసం మీరు చేసుకునేటటువంటి పనులు కూడా ఏదో ఉదా సాదాసీదాగా ఉంటాయి. అదే ఎదుటివారి కోసం చేసేటటువంటి పనులు కనుక అయితే బ్రహ్మాండంగా చాలా పకడ్బందీగా ప్లానింగ్తో చేయగలుగుతూ ఉంటారు. సప్తమ స్థానంలో కుజుడు యొక్క ప్రభావం కారణం చేత సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు కూడా తీసుకుంటూ ఉంటారు. అన్నింటికంటే ప్రధానం ఏంటంటే కన్యారాశికి దశమ స్థానాధిపతి అయినటువంటి బుధుడు కూడా సప్తమ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత చేసేటటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో అధికమైనటువంటి శ్రమ, అధికమైనటువంటి బడలిక అనేటటువంటిది పెరుగుతుంది. ఒక్కసారిగా కుజుడు సప్తమ స్థానంలోకి వచ్చి సప్తమ స్థానంలో నుంచి దశమ స్థానాన్ని చూస్తూ ఉంటాడు. ఎప్పుడైతే కుజవీక్షణం దశమ స్థానం మీద పడుతుందో ఉద్యోగపరమైనటువంటి విషయాలలో అభద్రతా భావాన్ని పొందుతూ ఉంటారు. నిన్నటిదాకా బ్రహ్మాండంగా సాఫీగా అసలు ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా ప్రశాంతంగా సాగినటువంటి జీవితంలో ఒక్కసారిగా ఉద్యోగపరంగా అనేక రకాలైనటువంటి ప్రతికూలమైనటువంటి మార్పులు కలుగుతాయి. ఆ ప్రతికూలమైనటువంటి మార్పులతో ఒక్కొక్కసారి ఉద్యోగంలో నుంచి బయటికి రావాల్సిన పరిస్థితులు కూడా వస్తాయి. అంటే కొద్దిగా ప్రతికూలమైనటువంటి సమస్య అని చెప్పవచ్చు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా కన్యా రాశిలో జన్మించినటువంటి వారు ధర్మాన్ని వీడకూడదు. ధర్మబద్ధమైనటువంటి పనులు చేయడం వల్ల సత్ఫలితాన్ని పొందుతారు. ఈ రాశిలో జన్మి కుజుడు సప్తమ స్థానంలోకి సంచరించినప్పుడు కుజవీక్షణ డైరెక్ట్గా కన్యా రాశి మీద ఉంటుంది. ఈ కన్యా రాశి మీద ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే లీగల్ పరంగా ఎవరైతే ప్రతికూలమైన ఫలితాలు పొందుతున్నారో వారు అనుకూలంగా మారుతూ ఉంటారు. ఇంకా అష్టమ స్థానంలో సంచరించేటటువంటి గురు విగ్రహాల యొక్క ప్రభావం కూడా కొద్దిగా ప్రతికూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. గురుడు అష్టమ స్థానం నుంచి ఈ ముప్పైవ తేదీ తర్వాత మీ రాశికి భాగ్యస్థానంలోకి వెళ్తాడు. అంటే చివరి పదిహేను రోజులలో గురుబలం పూర్తిగా తగ్గుతుంది. ఇటువంటి సందర్భంలో ఎక్కువగా అధికమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. పదహారవ తేదీ ఉదయం నుంచి పద్దెనిమిదవ తేదీ ఉదయం ఏడు గంటల యాభై ఏడు నిమిషాల వరకు బ్రహ్మాండమైన అనుకూలమైనటువంటి సమయం అని చెప్పాలి. ఆర్థికంగా లాభాన్ని ఇస్తుంది. ఇన్వెస్ట్మెంట్స్ పరంగా అనుకూలమైన ఫలితాలు పొందుతారు. పద్దెనిమిదవ తేదీ ఉదయం ఏడు గంటల యాభై ఏడు నిమిషాల నుంచి ఇరవైవ తేదీ రాత్రి తొమ్మిది గంటల వరకు ఉన్న సమయం అంతా కూడా అత్యంత కఠినాతి కఠినమైనటువంటి సమయం. ఇదేమిటి, నిన్నదాకా బ్రహ్మాండంగా ఉంది కదా, ఒక్కసారిగా ప్రతికూలతలు కలిగింది అనుకోవచ్చు. మానసికమైనటువంటి అశాంతి కలుగుతుంది. అసలు అన్నిటికంటే ముఖ్యంగా ప్రశాంతమైనటువంటి వాతావరణానికి భంగం కలిగించేటటువంటి భంగం కలిగించేటటువంటి విధంగా ఉంటుంది. అలానే ఖర్చులు కూడా పెరిగిపోతూ ఉంటాయి. ప్రయాణాలలో కూడా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఇరవైవ తేదీ ఉదయం రాత్రి తొమ్మిది గంటల నుంచి ఇక ఇరవై ఇరవై ఐదవ తేదీ ఉదయం ఎనిమిది గంటల వరకు ఉన్న సమయం అంతా కూడా అసలు ఎక్కడా కూడా ఒక తిరుగులేనటువంటి శక్తిగా ఆ అజాత శత్రువులాగా ముందుకెళ్లే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. ఆర్థికంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ బ్రహ్మాండమైన ఫలితాలు పొందుతారు. ఇరవై ఐదవ తేదీ నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ మధ్యలో ముఖ్యమైనటువంటి వ్యక్తుల యొక్క దూరం జరుగుతుంది. దూరం అంటే అపార్థంగా చేసుకోవద్దు, అంటే మనస్పర్ధలతో దూరం అవటం కానీ, వివాదాలలో ఇరుక్కోవటం కానీ, లేదా అయిన వాళ్లే సరిగా అర్థం చేసుకోలేక ఇబ్బందికరమైన పరిస్థితులు అనేవి కలుగుతూ ఉంటాయి. ఇరవై ఎనిమిదవ తేదీ ఉదయం ఐదు గంటల నుంచి ఇక ముప్పైవ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా బ్రహ్మాండమైనటువంటి అనుకూలతను, ఆనందాన్ని, అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఖర్చుల విషయంలో కనుక కొద్దిగా జాగ్రత్త పడినట్లయితే మిగిలినటువంటి అన్ని విషయాలు కూడా కన్యారాశి వారికి అనుకూలంగా మారతాయి. ఇవి కన్యారాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.